నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు.
ఇంకా ప్రభుత్వం లో ఉన్నామన్న వైసీపీ, భ్రమ నుండి బయటకు రండి. సమతా సైనిక్ దళ్ రాష్ట్ర అధికార ప్రతినిధి సి. రంగయ్య. ఇంకా ప్రభుత్వం లో ఉన్నామన్న వైసీపీ, భ్రమ నుండి బయటకు రావాలని సమతా సైనిక్ దళ్ రాష్ట్ర అధికార ప్రతినిధి సి. రంగయ్య పేర్కొన్నారు. ఎమ్మిగనూరు పట్టణంలోని స్థానిక వైఎస్ఆర్ సర్కిల్ నందు గల తమ కార్యాలయం నందు సమతా సైనిక్ దళ్ నాయకులు, సమతా సైనిక్ రాయలసీమ నాయకులు పరమేష్, జిల్లా నాయకులు రాయుడు రాముడు, సీనియర్ నాయకులు నాగప్ప, రాజోలప్ప, గోవిందు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సమతా సైనిక్ దళ్ రాష్ట్ర అధికార ప్రతినిధి సి. రంగయ్య మాట్లాడుతూ సాక్షాత్ వెంకటేశ్వర స్వామి సాక్షిగా మాజీ ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి అనుచరులు దళిత యువకుని నిర్బంధించి విచక్షణ రహితంగా దాడి చేయడం చాలా దుర్మార్గమని ఖండించారు. ఇటువంటి దాడులకు పాల్పడే వారిపై ఉక్కుపాదం మోపాలని ప్రభుత్వంని డిమాండ్ చేశారు. దళితులే నిన్న గద్దె దింపారని మనసులో పెట్టుకుని ఇటువంటి దాడులను ప్రోత్సహించారని సూటిగా ప్రశ్నించారు. జగన్ రెడ్డి ఎక్కడ పరామర్శకి వెళ్లినా రాష్ట్ర నలుమూలలు జనాలను పోగు చేస్తున్నారని, ఆ జిల్లాలో మీ పార్టీకి కార్యకర్తలు కూడా కరువయ్యారని ప్రశ్నించారు. వేలాదిగా తరలిరావడం, కార్ల కింద తొక్కించడం ఇదెక్కడ న్యాయమని ప్రశ్నించారు. అందుకే జగన్ రెడ్డి పరామర్శలకు, ర్యాలీలకు ఎలాంటి అనుమతులు ఇవ్వొద్దని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
సమతా సైనిక్ దళ్ ప్రకటిస్తా ఉంది. రెడ్డి గారికి తెలుసు దళితుల యొక్క చరిత్ర ఏంటో, దళితుల యొక్క దమ్మేంటో నీకు బాగా తెలుసు. ఎందుకంటే గతంలో కోడికత్తి సీనులో సీను కేసులో నిన్ని కొమ్ములు విరిచింది కూడా సమతా సైనిక్ దళ్, అది మర్చిపోవద్దు. గతం నుంచి కూడా ఇప్పటి వరకు కూడా నీ దాడులు ఎట్టి ఆగడమే లేదు ఇప్పటి వరకు కూడా. కాబట్టి టీడీపీ ప్రభుత్వంలో ఇలాంటి దాడులకు ఎట్టి పరిస్థితుల్లో సహించే ప్రభుత్వం కాదు ఇదని మేము మనకు దాదాపుగా జగన్మోహన్ రెడ్డి గారు మొన్న కూడా సింగమయ్య సింగయ్య సత్తెనపల్లెలో కారు కిందేసి తొక్కడము చాలా దుర్మార్గమైనటువంటి చర్య. పైన క్యాడర్లో పై స్థాయి నుంచి కింద స్థాయి వరకు కూడా దాడులు, దౌర్జన్యాలు, దోపిడులు, హత్యలు, అత్యాచారాలు. మీ పరిస్థితి ఎట్లా ఉంది అంటే కనీసము బయటికి మనం ఎక్కడైనా పరామర్శించడానికి వెళ్ళినా కూడా ఎక్కడ విశాఖపట్నంలో పరామర్శిస్తే ఎమ్మిగనూరు నుంచి కార్యకర్తలు పోవాలా అంటే వైసీపీలో కార్యకర్తలు కూడా కరువైనారా? ఒకసారి ఆలోచన చేసుకో. మీ పార్టీ పని అయిపోయిందయ్యా, కార్యకర్తలు కూడా మిగలరు. ఎందుకంటే ఈ ఇంత దాడి ఇంత దారుణంగా దాడులు చేస్తా ఉంటే గతంలో మట్టి మాఫియా, ఇసుక మాఫియా, మద్యం మాఫియా తయారు చేసి వదిలేశావు. ఇప్పటి వరకు కూడా నీ అధికారం, నువ్వు అధికారంలోకి వస్తావనే భ్రమలో బతుకుతున్నారు వాళ్ళు. కానీ మీరు రేపు ఇరవై ఒక్క కేసుల్లోనే ఈడీ ఛార్జ్ షీట్ బయటికి తీస్తే నీ పరిస్థితి ఏమి, నీ పార్టీ పరిస్థితి ఏమి ఒకసారి గుర్తు చేసుకో. మీ పార్టీ యొక్క కార్యకర్తల్ని, అనుచరుల్ని నీ కంట్రోల్లో పెట్టకపోతే సమతా సైనిక్ దళ్ ఖచ్చితంగా కంట్రోల్ చేస్తుంది. ఎందుకంటే మేము టీడీపీ కార్యకర్తలకున్నంత వాళ్ళ యొక్క కార్యకర్తలు మంచికి, మానవత్వానికి, ఏదైనా సరే ఉండగలుగుతారు, కానీ మాకు అంతటి మా సహనము ఓపిక మాకు లేదు అని నువ్వు దెబ్బతీశావు. నిన్ను జీవితంలో కూడా మర్చిపోం. నిన్ను ఇక మీదట కాదు, రెండు వేల ఇరవై తొమ్మిది కాదు, రెండు వేల నలభై తొమ్మిది అయినా నిన్ను అధికారంలోకి మాత్రం రానిచ్చే పరిస్థితే లేదు. నీ యొక్క అనుచరుల్ని కంట్రోల్ చేయకపోతే మేము కంట్రోల్ చేస్తాం. ఎలా అంటే నిన్ను బయట కూడా తిరగనిచ్చే పరిస్థితి ఉండదు. ఖబర్దార్ జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఆలోచన చేసుకొని మీ కార్యకర్తల్ని మీ కంట్రోల్లో పెట్టుకోండి. మా దళితులకు ఇవ్వాల్సినటువంటి గౌరవాన్ని ఇవ్వండి. దాదాపు చిత్తూరు జిల్లాలో మన యొక్క తిరుపతిలో సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి సాక్షిగా ఈ భూమన మాజీ ఎమ్మెల్యే అయినటువంటి వైసీపీ ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి గారి అనుచరులు ఒక దళితుల్ని తీసుకుపోయేసి సురేష్ అనే వ్యక్తిని అతి దారుణంగా చిత్రహింసలు పెట్టి కొడతా ఉన్నటువంటి వీడియో చూస్తా ఉన్నాము. అయ్యా, ప్రభుత్వానికి మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఇలాంటి అరాచకమైనటువంటి శక్తులని మీరు ఉక్కు పాదం మోపండి, ములాజు లేకుండా. ఇంకొకటి కూడా చెప్తా ఉన్నాము, వీళ్ళని ప్రోత్సహించినటువంటి జగన్మోహన్ రెడ్డికి ఎట్టి పరిస్థితుల్లో కూడా పరామర్శలకు కానీ ర్యాలీలకు కానీ పర్మిషన్లు ఇవ్వద్దని కూడా ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తాం.